కార్పొరేషన్ రద్దు చేసిన ఇప్పటికీ మన ఎస్సీ వర్గీయులు, మన ఎస్సీ బంధువులు కూడా దీన్ని గుర్తించడం లేదంటే చాలా విడ్డూరంగా. వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్సీ అనంతబాబు మన ఒక దళిత డ్రైవర్ను చంపి ఒక్క రూపాయి డబ్బు తీసుకున్నామని ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పగలరా? ఇలాంటి ప్రభుత్వం అవసరం లేదంటే ఖచ్చితంగా మన భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్ ఎంతైనా అవసరం. అదేవిధంగా ఈరోజు శిల్ప కులి కుటుంబీకులు ఈరోజు ఈ గ్రామంలో నా దళిత సోదరులు ఎక్కువ. ఎలక్షన్లు వచ్చినప్పుడు నా దళిత సోదరులు ముందు పెట్టుకొని బాగున్నావా అని ఓట్లు వేయించుకుంటాడు. నా దళిత సోదరులు వాళ్ళ ఇంటి దగ్గర అభివృద్ధి మొదలకు ఛాన్స్ ఇవ్వండి. ఛాన్స్ ఇచ్చిన తర్వాత ఏమన్నా అవకతవకలు అంటే మీరు ఛాలెంజ్ అంగి పట్టుకుని అడగండి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నంద్యాల అభివృద్ధి మదనకు కమలం గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని ఈ అవకాశం ఇచ్చిన రాయమాపురం గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం, అభివృద్ధి మదన నాయకత్వం. ధన్యవాదాలు.
అంటే నరేంద్ర మోడీ గారు ఎంత సబ్సిడీ ఇస్తున్నారు? నాలుగు వేల మూడు వందల రూపాయలు ఉన్న యూరియా బస్తాపై మూడు వేల నూట ముప్పై ఆరు రూపాయలు దగ్గర దగ్గర మనకు సబ్సిడీ ఇస్తున్నారు. ఒకసారి మనం గ్రహించాలి. అలాగే ఎంఎస్పి మినిమం సేల్ ప్రైస్ ఇప్పుడు గతంలో మనకు తొమ్మిది వందల రూపాయలు ఉండేది బి వడ్ల బస్తా. ఈరోజు రెండు వేల నూట అరవై రూపాయలు ఎంఎస్పి మినిమం సేల్ ప్రైస్ మనము మార్కెట్లో అమ్ముకునే విధంగా ఉన్నాయి. అలాగే రకరకాలుగా బిందు సేద్య పరికరాలు, తర్వాత లక్ష ఇరవై వేల కోట్లు గతంలో పోలిస్తే గత తొమ్మిది సంవత్సరాలప్పుడు తొమ్మిదేళ్ల కిందట ఎంత ఉండేది? ఇరవై వేల రూప ఇరవై వేల కోట్లు ఉండేది మన వ్యవసాయ బడ్జెట్. ఈరోజు దాన్ని లక్ష ఇరవై ఐదు వేల కోట్లకు పెంచడం జరిగింది. అంటే రైతులను, రైతు కుటుంబాలను బాగుపరిచే విధంగా గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు రైతు కుటుంబాలు బాగుంటే దేశ ప్రగతి బాగుంటుందని ఆలోచన చేసి ఎన్నో రకాలుగా మనకి ఈ రోజు చూస్తున్నాం. రైల్వే ద్వారా మన మనం ఇక్కడ పండించిన పంటను ఇతర రాష్ట్రాలకు మనము అక్కడ మార్కెట్లో మనం అమ్ముకునే విధంగా మనకు వసతి కార్యక్రమాలు కల్పి కల్పించడం జరిగింది. గతంలో చూసాము, కరోనా వంటి విపత్కర పరిస్థితులలో మనం మన రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి కూడా చేయడం జరిగింది. మామిడి పండ్లు కానీ ఉల్లిపాయలు కానీ ఇలాంటివి ఎన్నో రకాలుగా మనము ఎగుమతి చేశాము. మనం పేపర్లలో కూడా చదువుకోవడం జరిగింది. అంటే దీనికి కరోనా టైంలో అంత విపత్కరంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్న కుటుంబాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ శ్రమ్ కార్డ్స్ అంటే సంఘటిత కార్మికులు, రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, అలాగే బేల్దారులు కావచ్చు, ఏదైనా కుల వృత్తుల ద్వారా కూలీలు చేసుకునే వాళ్ళకి మన రాష్ట్రంలో ఎనభై వేల మందికి ఈ శ్రమ్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళకి ఏదైనా జరగరాని జరిగితే ఐదు లక్షల వరకు బీమా సౌకర్యం కల్పించడం జరిగింది. అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు క్రాప్ ఇన్సూరెన్స్ మేమే చేస్తామని చెప్పి గత సంవత్సరము రైతులను వంచన చేసి ఎటువంటి బీమా సౌకర్యాన్ని కూడా కల్పించలేదు. కార్డ్స్ అంటే భూసార పరీక్షా విధానాలు, అంటే భూసారంలో ఏమేమి తక్కువ ఉన్నాయి, ఖనిజ లవణాలు, పొటాషియం, మినరల్స్ ఏవేవి తక్కువ ఉన్నాయో, అంటే రైతులకు మంచి దిగుబడి వచ్చే విధంగా ఏవేవి వాడితే అధిక లాభాలు రైతులు పొందుతారు ఆ విధంగా. అలాగే కిసాన్ సమ్మాన్ నిధి సమ్మాన్ నిధి నుంచి మనం ప్రతి సంవత్సరము మూడు దఫాలుగా ఆరు వేల రూపాయలు మన రైతులకు డైరెక్ట్ నేరుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధి నుంచి మన అకౌంట్లో జమ చేయబడుతుంది. అండ్ అలాగే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అంటే గ్రామాలలో గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, కోళ్ళు కావచ్చు, వ్యవసాయ అనుబంధిత యంత్రాల కొరకు నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా ఎన్నో రకాలుగా మనకు నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి అభివృద్ధి కల్పించారు. అంటే కేంద్రంలో మనం పరిపాలించిన మనం మన దగ్గర ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు సంక్ష అంటే సంక్షోభంలో ఉన్నాయి. మనం రైతులకు చేయాలంటే మనం ప్రతి రాష్ట్రానికి మన నిధులు ఇవ్వాలి, మనం అధికారంలో లేకపోయినా అని చెప్పేసి ఆయన చాలా గొప్ప మనసుతో ఆలోచన చేసి మన రాష్ట్రానికి ఇన్ని రకాలుగా కనిపించారు. కానీ మనం ఏం చేస్తున్నాం, ఈ ఈ నిధులు మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను తన నిధులుగా కేవలం స్టిక్కర్ ద్వారా పరిచయం చేసుకుంటుంది. చూసారా మన తుగ్లక్ పాలన ఎలా ఉందో, కేవలం ఎక్కడ చూసినా సిద్ధం సిద్ధం అనే పోస్టర్ తప్ప వేరే ఏమన్నా నేను ఈ అభివృద్ధి చేశానని స్టిక్కర్ రూపంలో తప్ప ఎక్కడన్నా కార్యరూపం దాల్చిందా అని నేను మిమ్మల్ని మీ ద్వారా అడుగుతున్నాను. కాబట్టి రైతు మిత్రులకి, ఈ గ్రామ ప్రజలకు ఒక్కటే కోరుకుంటున్నా, మన నంద్యాలలో బీజేపీ ప్రభుత్వం రావాలి, మన రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలి, మన దేశంలో బీజేపీ ప్రభుత్వం ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చి మన నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయ్యి అనేక రకాలుగా రైతుల సంక్షేమం కోసం, రైతు కుటుంబాల సంక్షేమం కోసం, వ్యాపారుల కోసం మంచి కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలంటే మీరు ఆయనను ఆశీర్వదించాలి, భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నంద్యాల అసెంబ్లీ కన్వీనర్ అభిరుచి మధు గారిని కోరుతున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ప్రజాపోరులో భాగంగా ఇవాళ ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇందులో నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా కేంద్రం ఏంటి, అభివృద్ధికి నిధులు ఎలా ఇచ్చింది, రాష్ట్రం ఆ నిధులను పక్కదారి పట్టించి ఎలా అవినీతి చేసింది అనేది సవివరంగా వివరించడం జరిగింది. కేంద్రం అంటే అభివృద్ధి, రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ అంటే అవినీతి ప్రభుత్వం. ఈ రెండింటి మధ్యన వ్యత్యాసం గుర్తించి ఒకసారి కమలం గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే నిధులు అనేటివి స్వయంగా డైరెక్ట్గా నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే రోల్ మోడల్గా చేయడం జరుగుతుందని మీకు అందరికీ తెలియజేస్తూ ఒకసారి కమలం గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీ ద్వారా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ, ప్రశాంతమైన నంద్యాల, అభివృద్ధి చెందిన నంద్యాలను చూడాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ కమలం గుర్తుకు ఓటేసి బీజేపీని గెలిపించాలని పేరు పేరున కోరు కోరుకుంటున్నాను. నమస్కారం.
జై బీజేపీ, జై బీజేపీ. అభిరుచి మదన్న నాయకత్వం, అభిరుచి మదన్న నాయకత్వం, మోదీ నాయకత్వం.
గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్న కాలంలో ఆయన చెప్పిన మాట ఇది. అంతటి అవినీతి ప్రబలి ఉన్నటువంటి కాలం నుంచి దేశాన్ని బయటికి తీసుకొచ్చి ఈ పది సంవత్సరాల కాలంలో అన్ని రంగాల్లో కూడా దేశం అభివృద్ధి చెందే విధంగా చేసినటువంటి మహానుభావుడు, ఏకైక మహానుభావుడు, ఏకైక పార్టీ నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ. ఎలాంటి విచక్షణ లేకుండా అన్ని రంగాల్లో వాళ్ళకి, అన్ని జాతుల వాళ్ళకి, అన్ని కులాల వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి న్యాయం చేసినటువంటి ఏకైక party Bharatiya Janata party. Bharatiya Janata party అధికారంలోకి వచ్చిన తర్వాత నేడు మన ఆర్థిక పరిస్థితి ప్రపంచంలో ఎక్కడో లోపల ఉండింది, ఇప్పుడు ఐదవ నాలుగవ స్థానానికి చేరింది. ఇంకొక మూడవ రెండు సంవత్సరాలు గడిస్తే ఇది మూడవ స్థానానికి వస్తుంది. ఇంకొక ఇరవై సంవత్సరాలు గడిస్తే మన దేశాన్ని మించిన దేశం ఉండదు, ఇది సూపర్ పవర్ అవుతుంది అని ఇప్పుడు ఎస్టిమేషన్. ఇప్పుడు ప్రపంచ ప్రపంచంలో అటువంటి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కానీ మిగిలినటువంటి రంగాలు కానీ వాళ్ళు వేసిన అంచనా ప్రకారము కూడా ఆ అభివృద్ధి అన్నది అలాగే కొనసాగుతుంది. రాబోయే పది పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కాలంలో మన దేశం విశ్వంలో ప్రపంచంలో మొట్టమొదటి దేశంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి దేశంగా, నేడు అభివృద్ధి చెందుతున్న దేశం చెందుతున్న దేశం అని నేను చిన్నప్పటి నుంచి అనుకుంటున్నారు, ఇప్పుడు కూడా అనుకుంటున్నాను.
ఇంకొక ఇరవై సంవత్సరాల కాలంలో అభివృద్ధి చెందిన దేశంగా నిలిచే నిలవడానికి కేవలం భారతీయ జనతా పార్టీ వల్లనే. మనం గుర్తుకి ఎమ్మెల్యే కానీ ఎంపీకి కానీ ఓటు వేసి గెలిపి కోరుకుంటూ ఇంతటితో నేను విరమిస్తాను.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.